విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు నెల్లూరు జిల్లాలోని విక్రమ సింహపురి యూనివర్సిటీ అంతర్జాతీయ సంస్థలైన A.P.U.N.A, I G Oల మధ్య ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం వల్ల అంతర్జాతీయ ప్రమాణాలతో విద్య, పరిశోధన, శిక్షణ అవకాశాలు మెరుగుపడతాయని యూనివర్సిటీ వీసీ అల్లం శ్రీనివాసరావు తెలిపారు. విద్యార్థుల్లో గ్లోబల్ అవగాహన, నాయకత్వ లక్షణాలు పెంపొందించడమే ఒప్పందం ప్రధాన ఉద్దేశమని చెప్పారు.
విక్రమసింహపురి యూనివర్సిటీలో ఒక ఇంటర్నేషనల్ మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ప్రక్రియ చేస్తున్నాము. ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో జరిగే ఒక అవగాహన ఒప్పందం. ఫైనాన్షియల్ అసిస్టెన్స్ విక్రమసింహపురి యూనివర్సిటీకి Minister of Earth Science sponsor చేయడం జరిగింది. దానిలో భాగంగా మాకు ఇక్కడ రీసెర్చ్ ల్యాబొరేటరీస్ ఫెసిలిటీస్ డెవలప్ చేయడం, నెక్స్ట్ ఇక్కడ మా దగ్గర చేరుతున్న ఎంఎస్సీ విద్యార్థులకు కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్ కింద కూడా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉంది. ఈ ఇంటర్నేషనల్ ఎంఓయూలో ఇరవై నాలుగు డిఫరెంట్ సబ్జెక్ట్ ఏరియాస్ ఉన్నాయి. ఆ డిఫరెంట్ సబ్జెక్ట్ ఏరియాస్లో మేము మా దగ్గర ఉన్న ఫ్యాకల్టీ ఎక్స్పర్టైజ్ మ్యాచ్ చేసేసుకొని ఈ ఎంఓయూ ద్వారా knowledge sharing and capacity building అనేది మెయిన్గా మెయిన్ థీమ్గా పెట్టుకుని ముందుకెళ్ళదలుచుకున్నాము.